ఆదుకోలే చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను చింతలపూడి పరిహారం, కొత్త అవార్డు ప్రకారం పరిహారం ఇవ్వాలి. భూసేకరణకు కొత్త నోటిఫికేషన్ రద్దు చేయాలి. పాత నోటిఫికేషన్లు వెంటనే, పాత నోటిఫికేషన్ వెంటనే, పాత నోటిఫికేషన్ పథకం భూ నిర్వాసిత రైతులను, చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను చింతలపూడి ఎత్తిపోతే కొత్త నోటిఫికేషన్ ప్రకారమే పరిహారం, కొత్త అవార్డు ప్రకారమే పరిహారం, కొత్త అవార్డు ప్రకారమే పరిహారం ఆదుకోవాలి. చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను, చింతలపూడి ఎత్తిపోతల చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను చట్ట ప్రకారం న్యాయమైన పరిహారం, చట్ట ప్రకారం న్యాయమైన పరిహారం, చట్ట చట్ట ప్రకారం న్యాయమైన పరిహారం ఆదుకోవాలి. భూములు కోల్పోతున్న రైతాంగాన్ని, భూములు కోల్పోతున్న రైతాంగాన్ని. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులు కలెక్టరేట్ ముందు ఆందోళన చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ప్రధానంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రయారిటీ ఇస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే భూములు కోల్పోతున్న రైతాంగానికి సంబంధించిన న్యాయమైన పరిహారం చెల్లించకుండా కాలువలు తవ్వి ఇవాళ భూములు కోల్పోయిన రైతాంగాన్ని నోట్లో మట్టి కొట్టే పద్ధతుల్లో ప్రభుత్వం వ్యవహరిస్తే ఇది సరైన పద్ధతి కాదని చెప్పి చెప్తా ఉన్నాం. రెండు వేల పదహారు పదిహేనులో ఇచ్చిన అవార్డు ఏదైతే ఉందో ఆ అవార్డు ప్రకారమే మేము పరిహారం చెల్లిస్తాము, అవసరమైతే తొమ్మిదేళ్ల సంబంధించిన వడ్డీ ఇస్తామని చెప్పి అన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త అవార్డు ఇచ్చి కొత్త అవార్డు ప్రకారమే ప్రైవేట్ మార్కెట్ విలువకు అనుగుణంగా భూములకు పరిహారం చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా ఇవాళ ప్రైవేట్ మార్కెట్ విలువ అక్కడ యాభై లక్షల రూపాయల నుంచి అరవై లక్షల రూపాయలు ఎకరా భూమి ఉన్నది. దానికి అనుగుణంగానే పరిహారం చెల్లించి న్యాయం చేయాలి. అట్లా కాకుండా చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేస్తామనే పేరుతో రైతులకు అన్యాయం చేస్తే మాత్రం ఊరుకునేది అని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఎత్తిపోతల పథకం పనులు ఎంత ప్రయారిటీయో ఇవాళ భూములు కోల్పోతున్న రైతాంగానికి న్యాయం చేయడం కూడా ఈ ప్రభుత్వానికి అంతే ప్రయారిటీ అని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం పరిహారం చెల్లించాలి. ఇవాళ ఐదేళ్లు దాటితే అవార్డు చెల్లదు, ఆ అవార్డు రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా అంతేకాకుండా చెట్లు షెడ్లు బోర్లు కూడా కోల్పోతా ఉన్నారు. ఆ రైతాంగానికి కూడా ఆ అడ్లు కూడా తగిన పరిహారం చెల్లించి ఆదుకోవాలి. ఆ తర్వాతే పనులు చేపట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేసి మెట్ల ప్రాంతానికి సాగునీరు కూడా అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
జిల్లా కార్యదర్శి ఏపీ. ఈవేళ ప్రధానమైన సమస్య ఏంటంటే, పూర్వం ఇచ్చిన అవార్డు ప్రకారం గవర్నమెంట్ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని రద్దు చేయాలి, కొత్త అవార్డు ప్రకటన చేయాలి. ఈవేళ మార్కెట్ భూమి విలువ యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఉంది చింతలపూడి ఏరియాకి సంబంధించి. మిగిలిన ఏరియాలో కూడా మేము మినిమం యాభై లక్షల రూపాయలు ఇవ్వాలనేది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మా భూముల్లో నుంచి కాలువలు తీసుకెళ్తారు, కానీ ఆ నీళ్లు మాకు ఉపయోగపడే పద్ధతుల్లో ప్రభుత్వం డిజైన్ చేయట్లా. ఖచ్చితంగా ఆ డిజైన్ కూడా కాలువ పరివాహక ప్రాంతాల్లో ఉన్న చెరువులు కుంటలు కూడా నింపే విధంగా ప్రభుత్వం డిజైన్ చేయాలి. అట్లాగే గ్రామ సభలు ఆమో గ్రామ సభలను ఏర్పాటు చేసి ఈ భూ నిర్వాసితుల ఏరియాలో రైతుల ఆమోదం పొంది పనులు వెంటనే చేపట్టి కాలయాపన లేకుండా పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మీ పేరు, మీ ఊరి పేరు చెప్పండి.
చెప్పు. మాది ఎర్రగుంటపల్లి, మాది ఎర్రగుంటపల్లి అండి. నా పేరు కుప్పాల చెన్నయ్య. నేను ఎకరం భూమి కోల్పోతున్న రైతుని. మాకు గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ రైతే రాజు అని చెప్పుకుంటున్నారు. కానీ రైతుకే సమాధి కట్టే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు. రైతుకి ఏ పరిస్థితిలోనూ కూడా న్యాయం అనేది జరగట్లేదు. వేదికల మీద మట్టికి ఉపన్యాసాల్లో మట్టికి రైతే రాజు అని చెప్తారు. కానీ మాకు అవార్డు ఇచ్చినప్పుడు ఐదు వేల రూపాయలు మా మార్కెట్ వాల్యూ ఇవాళ పన్నెండు లక్షల రూపాయలు ఉంది. అదే అవార్డు అంటున్నారు. ఐదు సంవత్సరాలకి అవార్డు రద్దుపరచాలి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. కొత్త అవార్డు ఇవ్వమని మేము కోరుతున్నాం. దాని ప్రకారం చెట్టుకి పొట్టుకి అన్ని రకాలుగా మాకు న్యాయం చేసి రైతుని ఆదుకుంటారని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
నా పేరు వరలక్ష్మి అండి. మాది ఎర్రగుంటపల్లి. మాది ఎకరం భూమి పోతుందండి. నా కట్నం కింద ఇచ్చిన ఎకరం భూమి అండి అది. దాన్ని ఇప్పుడు పాత రేటు ప్రకారం పన్నెండు లక్షలు ఇస్తారంటే దాని నిమిత్తం మేము కోర్టు చుట్టూ తిరిగా మా మీద కేసులు కూడా పెట్టారు. నాలుగు సంవత్సరాలు కోర్టు చుట్టూ కూడా తిరిగామండి. మేము అడిగేది ఒకటే, ఇప్పుడున్న రేటు ప్రకారం యాభై లక్షల రూపాయల రేటు ఉంది, ఆ రేటు ప్రకారం ఇమ్మన్నాం. డబ్బులు ఇవ్వని పక్షంలో భూమికి భూమి అయినా ఇమ్మని కోరుకుంటున్నామండి.
సుమారు ఎంతమంది ఉంటారు మీ గ్రామాల్లో?
రెండు వే రెండు వేల మంది రెండు వేలు రెండు వందల మంది ఉన్నారు సార్.
రెండు వందల మంది రెండు వందల మంది ఎర్రగుంటపల్లి గ్రామం ఓన్లీ.
రెండు వందల మంది భూ ఒక్క ఎర్రగుంటపల్లి గ్రామంలోనే రెండు వందల మంది రెండు వందల మంది రైతులు ఉన్నారు.
ఏరియాకి సంబంధించి వెయ్యి మంది దగ్గర దగ్గర ఉన్నారు చంద్రపూడి ఏరియాకి సంబంధించి.
రెండు వేల ఎకరాలు పోతుంది అక్కడ. కాబట్టి మా రైతుల సమక్షంలో మేము కలెక్టర్ గారి వినతి పత్రం ఇవ్వడానికి, అలాగే గ్రామ సభలు కూడా పెట్టి రైతుల్ని ముఖాముఖిగా మాట్లాడమని కూడా కోరుతున్నామండి గవర్నమెంట్ని.
యాభై లక్షల రూపాయల పరిహారం, కొత్త అవార్డు ప్రకారమే పరిహారం, కొత్త అవార్డు కొత్త అవార్డు ప్రకారమే పరిహారం ఆదుకోలే చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను, ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను వర్ధిల్లాలే. చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.